అందరికీ నమస్కారం అండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో కెరీర్ ప్రారంభించి ఆ తర్వాత బాలీవుడ్లో అడుగుపెట్టి ఒక వెలుగు వెలిగిన హీరోయిన్ అనగానే అందరికీ శ్రీదేవి గుర్తుకొస్తుంది. కానీ సినిమాలతో పాటు రాజకీయాల్లో కూడా తనకంటూ ప్రత్యేకత సంపాదించుకున్న హీరోయిన్ మరొకరు ఉన్నారు. ఆవిడ ఎవరు ఏంటి అన్నది కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. ఆమె ఎవరో కాదు, jayaprada. సినీ పొలిటికల్ కెరీర్లోనే టాప్ పొజిషన్లో చేరుకున్న ఈ తెలుగునటి వ్యక్తిగతంగా మాత్రం కోరుకున్న జీవితాన్ని పొందలేకపోయింది. jayaprada జీవిత విశేషాలు అయితే ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాము. పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైలో jayaprada తన అందం, అభినయంతో కోట్ల మంది అభిమానులను సొంతం చేసుకుంది. వరుసగా హిట్ సినిమాలతో దూసుకెళ్ళింది. ఆ సమయంలోనే ప్రేమ వివాహం చేసుకుంది. భార్య అయిన తర్వాత కూడా ఆమె అన్లక్కీగానే మిగిలిపోయింది. ఆమె తన వృత్తి జీవితంలో అనుభవించిన ఆనందం, విజయాన్ని వ్యక్తిగత జీవితంలో సంపాదించుకోలేకపోయింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యగా మారిన ఈ నటి పెళ్లి తర్వాత దక్కాల్సిన గౌరవం దక్కలేదు. ఈమె పక్కా తెలుగు కుటుంబం చెందిన అమ్మాయి. jayaprada ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రిలో జన్మించారు. అసలు పేరు లలితారాణి. ఆమె తండ్రి కృష్ణారావు తెలుగు సినిమా ఫైనాన్షియర్ అన్నమాట. తల్లి నీలవేణి గృహిణి. jayaprada తన పదమూడు సంవత్సరాల వయసులోనే తొలిసారిగా నటించింది. అప్పుడు ఆమె తన మొదటి సినిమాకి అందుకున్న పారితోషికం కేవలం పది రూపాయలు మాత్రమే. ఒక తెలుగు మూవీతో అరగంటం చేసిన jayaprada తర్వాత బాలీవుడ్లోకి ప్రవేశించింది. కొంతకాలానికే ఆమె ఆ కాలంలో అత్యధిక పారితోషికం తీసుకున్న నటిగా మారిపోయింది. jayaprada తన కెరీర్లో అమితాబ్ బచ్చన్, ధర్మేంద్ర, రాకేష్ రోషన్, జితేంద్ర వంటి టాప్ బాలీవుడ్ నటులతో కలిసి నటించింది. జితేంద్ర jayaprada జోడీ ప్రేక్షకులకు చాలా దగ్గరైంది. అంత విజయవంతమైన తర్వాత కూడా jayaprada వ్యక్తిగత జీవితాన్ని వివాదాస్పదంగా గడిపారు. తరచూ వార్తల్లో నిలిచేవారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఫిబ్రవరిలో ఆమె నిర్మాత శ్రీకాంత్ నహతాను వివాహం చేసుకుంది. అప్పటికే అతనికి చంద్రతో వివాహం జరిగింది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. శ్రీకాంత్ తన భార్యకు విడాకులు ఇవ్వలేదు. jayaprada వివాహం చేసుకున్న తర్వాత మొదటి భార్యకు మూడో సంతానం కలగటం, దాంతో జయప్రదతో విభేదాలు తలెత్తాయి. శ్రీకాంత్ తన మొదటి భార్యకు విడాకులు ఇవ్వడానికి నిరాకరించడంతో jayaprada జీర్ణించుకోలేకపోయింది. చివరికి తన వివాహ బంధాన్ని వదులుకుంది. వ్యక్తిగత జీవితంలో కలతలు మొదలవడంతో నిర్మాతలు జయప్రదకు అవకాశాలు ఇవ్వకుండా పక్కన పెట్టేశారు. ఈ పరిణామంలో jayaprada తన కెరీర్లోనే టాప్ పొజిషన్ ఉన్న స్థితిలో సినిమా ఇండస్ట్రీకి విడిచిపెట్టాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆమె పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తెలుగుదేశం పార్టీ టీడీపీలో చేరారు. ఆమె రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ నుంచి పార్లమెంటు సభ్యురాలుగా అంటే ఎంపీగా సేవలు అందించారు.
కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాలు కానీ వెబ్ సిరీస్ కానీ ఏ రోజుకి ఆ రోజు నేను రివ్యూ పెడుతుంటాను. నేను ఫిలిం డిస్ట్రిబ్యూటర్ని కాబట్టి నాకు ఏ రోజు రిలీజ్ అయిన సినిమా ఆ రోజే రెండు రాష్ట్రాల నుంచి కలెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి. నేను చెప్పే రివ్యూ అయితే జెన్యున్గానే ఉంటుంది. అలాగే కొన్ని పెయిడ్ ఛానల్స్ ఉంటాయి, వాళ్ళు ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు, హీరోలు అందరూ కలిపి డబ్బులు ఇచ్చి రాయించుకుంటూ ఉంటారు. ఇన్ని కోట్లు కలెక్ట్ చేసింది, అన్ని కోట్లు కలెక్ట్ చేసింది. ఆ న్యూస్ చూసి మీరు చాలామంది నిజమేమో అనుకుంటూ ఉంటారు. కొన్ని అయితే మాత్రం ఛానల్స్ ఆ విధంగా వాడుకుంటూ ఉన్నారు. నా ఛానల్లో అయితే అలాంటి వాటిని నేను ఎంకరేజ్ చేయను. కొత్త వారు ఎవరైనా సరే ఫిలిం ఇండస్ట్రీలోకి పెట్టుబడి పెట్టే వ్యవస్థకు అయితే రాకండి. ఇక్కడ సీనియర్ ప్రొడ్యూసర్లు, ఫిలిం డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కొత్త వాళ్ళు వచ్చి మాత్రం అనవసరంగా తెలియకుండా వచ్చి డబ్బులు మాత్రం పోగొట్టుకోకండి. మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. మీ cine prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.